Vithika Sheru ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. భీమవరం నుండి వచ్చిన ఈ తెలుగమ్మాయి హీరోయిన్గా పలు సినిమాలలో నటించి బిగ్ బాస్తో మంచి గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు కంటెంట్ క్రియేటర్గా యూట్యూబ్లో మరింత క్రేజ్ని సంపాదించుకున్నారు. వితికాది లవ్ మ్యారేజ్ అన్న సంగతి తెలిసిందే. ప్రముఖ హీరో అయిన వరుణ్ సందేశ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది వితిక. వీరి పెళ్లి జరిగి 7 ఇయర్స్ అవుతుంది. మన టాలీవుడ్లో ఉన్న one of the most beautiful couple ఈ జంట అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వితిక వరుణ్కి ఇంకా పిల్లలు లేరు. ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను వారి ఫ్యాన్స్ ఎప్పుడు పిల్లలెప్పుడు పిల్లలెప్పుడు అంటూ అడుగుతూనే ఉంటారు. అయితే రీసెంట్గా వితిక ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. జనాలు నన్ను పిల్లల్ని ఎప్పుడు కంటారు అని అడిగినప్పుడు నా సమాధానం తను పెద్దవాడైన తర్వాత అంటూ పోస్ట్ చేసింది. ఆమె షేర్ చేసిన ఆ వీడియోలో కార్లో వెళ్తున్నప్పుడు వరుణ్ వితిక ఒడిలో ప్రశాంతంగా పడుకొని ఉన్నారు. నా భర్త ఇంకా పిల్లవాడే అన్నట్లుగా వితిక షేర్ చేయడం అందరినీ ఫిదా చేసిందని చెప్పాలి. ఆ పోస్ట్కి పర్ఫెక్ట్ ఆన్సర్, క్యూటీ, సూపర్ అంటూ రకరకాలుగా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు వారి అభిమానులు.